హలో ఫ్రెండ్స్, రాత్రి నానబోసిన వడ్లు మండే ఎలా పోయాలో మా సైడ్ అయితే ఇలా చేస్తాము. చూడండి, ఆ గడ్డి, ఆ ఇటుకలు ఆ విధంగా పేర్చుకొని
మరి ఇది.
ఇలా గడ్డి వేసిన తర్వాత అలాంటిది ఒకటి పత్లా ఉన్నది సంచి, యూరియా సంచి కాకుండా పత్లా ఉంటుంది కదండి, అలాంటిది సింగిల్గా వేసుకోవాలి. ఎందుకంటే వాటర్ అనేది దానిలో నిల్వ ఉండకుండా కిందికి జారిపోవాలి కాబట్టి అవసరమైతే అక్కడక్కడ హోల్స్ చేసి కూడా పోయడం వల్ల చాలా బాగుంటుంది. అదేవిధంగా వడ్లు నైట్ నానబోసాం కదా, అలా నానబోసిన వడ్లు అలా పోసుకోవాలి. అవి వేరే సీడు, అందుకే దానికి సపరేట్గా ఒక గదిలాగా నిర్మించడం జరిగింది. ఇవి వేరే సీడు. ఇలా అన్ని వడ్లు పోసిన తర్వాత గట్టిగా కిందికి ఒత్తడం వల్ల గ్యాప్ లేకుండా చక్కగా మొలక రావడానికి వీలుంటుంది. సో మా సైడ్ అయితే ఇలా చేస్తాము. సో మీరు ఎక్కడి నుండి వీడియో చూస్తున్నారో, మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అలా నేర్పుకున్న తర్వాత అన్నీ ఇలా పోసిన గడ్డి వేసిన తర్వాత మనం నీళ్లు పట్టుకొని బరువులు ఎక్కువగా పెట్టడం చాలా బాగుంటుంది. వీడియో లెంత్ అవ్వడం వల్ల పెట్టలేకపోతున్నాను. Thank you friends.